మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షం మంగళాయ తనోహరి. హలో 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 అండి. మీకు ఎందుకండి, మీరు దేవుడి గుడికి వెళ్ళరు కదా, లేదు దేవుణ్ణి పెద్ద ఇవన్నీ కూడా పట్టించుకోరు కదా ఫార్మాలిటీస్ అంటే. కానీ దేవుణ్ణి ప్రేమిస్తానండి నేను, చాలా ఎక్కువ ప్రేమిస్తాను. చాలామంది సోకాల్డ్ భక్తులు ఎంతమంది అయితే మేము భక్తులు మేము భక్తులని గుండెలు చరుచుకుంటూ ఉంటారో వాళ్ళందరికంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది నాకు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా నేను కొలిచే నా యూనివర్స్ని లా ఆఫ్ యూనివర్స్ అంటూ ఉంటాను కదా, ఆ యూనివర్స్ని కొలిచేదాన్ని కాబట్టి ఆ లా ఆఫ్ యూనివర్స్ని అమ్మవారుగాను విష్ణుమూర్తిగాను శివుడుగాను ఇట్లాగూ నేను ఒక రూపాన్ని నేను ఇమాజిన్ చేసుకుంటూ ఉంటా, దానికి ఆ పేరు పెట్టుకుంటాను అనమాట. నేను ఈ లా ఆఫ్ యూనివర్స్కి ఏదైతే నేను భగవంతుడిగా నేను నమ్ముతానో దానికి మాత్రం అమ్మవారు అని అంటాను. విష్ణుమూర్తి కూడా I don't mind, నాకు విష్ణుమూర్తి అంటే కూడా ఇష్టమే. కానీ ఇప్పుడు మనం చెప్పుకునే విషయం మాత్రం ఏంటండి, విష్ణుమూర్తి విగ్రహం గురించినండి. ఇది ఇండోనేషియాలో చాలా ఒక 400 అడుగుల ఎత్తుగా ఉన్న రాగి ఇత్తడితో తయారు చేసిన గొప్ప విగ్రహం అన్నమాట అది. దానికి ఒక రకమైన చక్కటి ఆర్నమెంట్స్లో కూడాను కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత పెద్ద విగ్రహంగా గరుడ మీద కూర్చుని, గరుత్మంతుడి మీద కూర్చున్న విగ్రహం అన్నమాట అది. చక్కగా ఎందుకు చేశారు అంటే హిందూ మతాన్ని వాళ్ళు నమ్ముతారు కాబట్టి ఆ హిందూ మతానికి సంబంధించిన ఈ దేవతల్ని వాళ్ళు ఎక్కువ పూజ చేస్తారు కాబట్టి అందులో ఈ విష్ణుమూర్తి అంటే వాళ్ళకి చాలా ఎక్కువ నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని వాళ్ళు కాపాడుకోవటానికని అక్కడ ఒక పెద్ద పర్వతం మీద GWK cultural park అని ఒకటి. GWK అంటే ఏంటంటే గరుడ విష్ణు కాంచన, GWK గరుడ విష్ణు కాంచన అనమాట. కానీ వాళ్ళు ఎలా ప్రొనౌన్స్ చేస్తారంటే గరుడ విష్ణు కెంచన అని వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడాను GWK అని మాత్రము ఇది చాలా ప్రఖ్యాతిగాంచింది. 1997లో మొదలైంది ఇది. దీన్ని కన్స్ట్రక్షను 2000 దాకా కట్టారండి వీళ్ళు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు కట్టారు. చివరికి ఏంటంటే ఈ కట్టిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మొన్న ఈ ఆగస్ట్ నుంచి రెగ్యులర్గా ఈ పర్యాటకులకి మాత్రము వాళ్ళని అలౌ చేయటానికి మాత్రము చక్కగా వాళ్ళని అలౌ చేస్తున్నారనమాట. అయితేనండి ఈ విగ్రహం మాత్రం ఎంత దూరం నుంచి కనిపించినా, ఎంత దూరం నుంచే చూసినా కానీ ఆ విగ్రహం చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చక్కటి బ్యూటిఫుల్ విగ్రహం అన్నమాట అది. అయితేనండి ఇండోనేషియాలో బాలి అనే చోట అనమాట ఈ విగ్రహాన్ని నెలకొల్పారు. కానీ చూడటానికి ఇట్లాంటి విగ్రహాలు చాలా బాగుంటాయండి. కానీ ఏంటంటే పూజ చేయటానికి ఈ విగ్రహాలకి ఒక రకమైన ఇది అర్హత ఉండదన్నమాట. ఏదో పాదాల దగ్గర పువ్వులు పెట్టడం అది వేరు కానివ్వండి, పూజ చెయ్యాలి అంటే దానికి ఒక రకమైన కొన్ని కొలతలు ఉంటాయన్నమాట. ఇంత ఎత్తు ఉండాలి, ఇంత ఇంత విగ్రహం ఆకారం ఇంత ఉండాలి, అంత ఉండాలని. అంత ఆకారం ఉన్న వాటికే పూజలు జరుగుతాయి. కానీ పెద్ద విగ్రహాలు అయితే ఉత్సవ విగ్రహాలు అంటారన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను నేను థంబ్నెయిల్లో పెట్టింది అదేనండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గొప్పగా ఉంది ఆ విగ్రహం మాత్రం. ఒకసారి నిజంగాను ఒళ్ళు గగురుపాటు పొడుస్తుందనమాట ఆ విగ్రహాన్ని చూసిన వాళ్ళకి మాత్రం. నేను మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నాకు దేవుడు భక్తి ఉండొచ్చు, భక్తి ఉండకపోవచ్చు, నాకు రిచువల్స్ మీద పెద్ద నమ్మకం లేదు, కానీ భక్తి ప్రేమ మాత్రం బాగా ఉన్నాయి. మన అందరికీ, మన హిందూ మతం హిందువులందరికీ కూడాను వాళ్ళ వాళ్ళ మనం నమ్మే దేవుళ్ళ మీద చాలా ప్రేమ ఉంటుంది. కానీ ఏంటంటే సాధువులు ఈ దొంగ సన్యాసుల మీద ప్రేమ తగ్గించుకుని ఒరిజినల్ దేవుళ్ళ మీద మనసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ దేవుళ్ళ మీద ఎక్కువగా శ్రద్ధ భక్తులతో భక్తి విశ్వాసాలతో పూజ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఏంటంటే అక్కడ ఉన్నవాళ్ళు మాత్రం, బాలీలో ఉన్నవాళ్ళు, ఇండోనేషియా బాలీలో ఉన్నవాళ్ళు మాత్రం ఈ విగ్రహాన్ని చూసి తరించిపోతున్నారు, తన్మయత్వంలో మునిగిపోతున్నారు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.